మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ZPHS Raman Urdu medium హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థుల్లో ఫేర్వెల్ పార్టీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓ వెంకటేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు గత 5 సంవత్సరాల నుండి 100% ఉత్తీర్ణత సాధించారని, అదేవిధంగా ఈసారి కూడా విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నారు. వాళ్ళందరూ కూడా మంచి మార్క్స్తో, మంచి గ్రేడ్స్తో ఉత్తీర్ణత సాధించాలని కోరారు.
చూడండి రా. జాను.
ఓకే.
ఏమైనా విద్యార్థులకు ఈరోజు పాఠశాలలో ఫేర్వెల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలందరూ చక్కగా 10th class exams రాయాలని, మంచి మార్కులతో, మంచి మార్కులు సంపాదించి, మరి పాఠశాలకి, వారి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని, భవిష్యత్తులో ఉన్నత చదువులు చదువుకోవాలని, తద్వారా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు.